గోదావరి జిల్లాలో కోళ్ల యజమానుల్ని బర్డ్ ఫ్లూ భయాలు వెంటాడుతున్నాయి. జిల్లాలోని పెరవలి మండలం కానూరులో ఉన్న ఓ పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ కేసు నిర్ధారణ అయింది. దీంతో అప్రమత్తమైన జిల్లా అధికారులు తూర్పు, పశ్చిమ గోదావరి కలెక్టరేట్లలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. నెల రోజులుగా పౌల్ట్రీల్లో భారీ సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. దీంతో చికెన్ అమ్మకాలు నిలిపివేయాలని కలెక్టర్ ఆదేశాలిచ్చారు. పౌల్ట్రీల పరిధిలో సెక్షన్ 144 అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారులతో పశ్చిమ గోదావరి కలెక్టర్ నాగరాణి సమావేశం ఏర్పాటు చేశారు. బర్డ్ ఫ్లూ నిర్ధారణ నేపథ్యంలో జిల్లాలోని పలు మాంసం దుకాణాలకు నోటీసులు ఇస్తున్నారు. ఇప్పటికే సేకరించిన శాంపిల్స్ ల్యాబ్స్ కి పంపారు. 2 రోజుల్లో ఫలితాలు రానున్నాయి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా బర్డ్ ఫ్లూ కలకలం అయితే రేగింది. గడిచిన కొన్ని రోజులుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా తాడేపల్లిగూడెం, నిడదవోలు, ఉంగుటూరు, పెరవలి, సిద్ధాంతం ఇలాగ కోళ్ల ఫామ్ అన్నింటిలో కూడా రోజుకి లక్షల్లో కోళ్ళు అయితే చనిపోతున్నాయి. అయితే రీసెంట్గా జరిగిన ఉంగుటూరు నుంచి అలాగే ఇటు పెరవలి కానూరు మండలం అంటే ఇటు పెరవలి మండలం కానూరు అగ్రహారం నుంచి కూడా ఉన్న కోళ్ల ఫామ్లో ఉన్న చనిపోతున్న ఏదైతే వైరస్ సోకి అంటే అంతు చిక్కని వైరస్ సోకి చనిపోతున్న కోళ్ళు ఉన్నాయో వాటిని పశు సంవర్ధక శాఖ అధికారులు అయితే వాటిని శాంపుల్స్కి పంపించారు. ఇటు విజయవాడను, పూణే ఆ శాంపుల్స్ని బట్టి వీళ్ళకి అందిన సమాచారం ప్రకారం ముందైతే ఒక రకమైన ఆర్ వైరస్ అని అందరూ అధికారులందరూ పశు సంవర్ధక శాఖ అధికారులు అయితే అనుకున్నారు. దానికి కాదు, అయితే ఇది బర్డ్ ఫ్లూ అని నిర్ధారణ అయింది. నిర్ధారణ అయిన నేపథ్యంలో నిన్న ఉదయం నుంచి కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులు అయితే అలర్ట్ అయ్యి ఏదైతే కోళ్ల ఫామ్లు ఉన్నాయో ఇటు ఏదైతే ఇన్ఫెక్ట్ అయిన కోళ్ల ఫామ్లు ఉన్నాయో ఇన్ఫెక్ట్ అయిన కోళ్ల ఫామ్ల చుట్టూ 100 నుంచి 150 మీటర్ల వరకు కూడా ఇటు రెడ్ జోన్ అయితే ఏర్పాటు చేశారు. అలాగే శానిటైజ్ చేస్తున్నారు. ఆ వైరస్ సోకకుండా కూడా ముందు జాగ్రత్త చర్యలు అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అంటే ఏలూరు కలెక్టరేటు, పశ్చిమ గోదావరి కలెక్టరేటు, అలాగే తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో కూడా ఇటు కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేశారు. ఎవరు కూడా చికెన్ తినద్దు అంటూ అంటే చికెన్ షాపులన్నింటి కూడా ఇటు మండల తహసీల్దార్ కార్యాలయాలకైతే కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. అందరూ కూడా విఆర్ఓలు వాళ్ళందరూ వెళ్ళి చికెన్ షాపులను మూయించే పరిస్థితి ఉంది. అవగాహన కల్పిస్తున్నారు. అయితే పెరవలి మండలం కానూరు అగ్రహారం ఉందో దాని చుట్టూరు కూడా అంటే ప్రప్రథమంగా ఇక్కడ నుంచి చనిపోయిన కోళ్ళని శాంపుల్గా పంపించారు. ఇక్కడ ముందు రెడ్ జోన్ ఏర్పాటు చేశారు. అలాగే 24 గంటలు కూడా సర్వేలెన్స్ పెట్టారు. అలాగే పోలీస్ వారితో అయితే 144 సెక్షన్, 133 సెక్షన్ కూడా ఏర్పాటు చేశారు. ఇటు ఏదైతే కోళ్ల ఫామ్ చుట్టూరుకి మనుషులు ఎవరు రాకూడదని చెప్పి, అలాగే ఇటు ఏమి ట్రాన్స్పోర్టేషన్ కూడా జరగకూడదని 144 సెక్షన్ అయితే పెట్టిన పరిస్థితి ఉంది. అయితే ఎక్కడైనా సరే అంటే ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అలాగే గోదావరి జిల్లాలో ఎక్కడైనా సరే ఇటువంటి మరణాలు అంటే కోళ్ల మరణాలు సంభవిస్తే పశు సంవర్ధక శాఖ అధికారులకైతే వెంటనే తెలియజేయాలని జిల్లా కలెక్టర్లో కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేసి అధికారులు అయితే అవగాహన కల్పిస్తున్నారు. అయితే ప్రజలందరూ కూడా కొన్ని రోజులు ఇటువంటి చికెన్ ఏదైతే ఉందో అంటే సాధారణంగా చికెన్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇటు మనకి ఏది కావాలన్నా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానివ్వండి, అలాగే రెస్టారెంట్లు కానివ్వండి, చికెన్ లేనిదే రోజు గడిచే పరిస్థితి అయితే లేదు. అయితే కొన్ని రోజులు చికెన్ తినటం మానేయాలని చెప్పి అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇటు చుట్టుపక్కల ఏదైతే ఉన్నాయో మొత్తం ఇటు తాడేపల్లిగూడెం కానివ్వండి, నిడదవోలు కానివ్వండి, ఉంగుటూరు కానివ్వండి, పెరగలు కానివ్వండి, ఏదైనా ఇటువంటి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా సరే ఇటువంటి వైరస్ లక్షణాలు కనపడినా యాంటీ వైరస్ మందుల్ని ముందుగా ప్రికాషన్ పరంగా ఇటు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఎవరైతే ఏఎన్ఎంస్ ఉన్నారో వారందరి ద్వారా అయితే ఇటు అధికారులు అయితే పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మొత్తం పూర్తిగా దీన్ని స్ప్రెడ్ అవనివ్వకుండా చుట్టూరు ఇప్పుడు ఏదైనా కోళ్ల ఫామ్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా కోళ్ల ఫామ్ ఉంటే కోళ్ల ఫామ్ రేడియస్ అంటే 10 కిలోమీటర్స్ రేడియస్ ప్రకారం ఈ రెడ్ జోన్ ఏర్పాటు చేయాలని, సర్వేలెన్స్ ఏర్పాటు చేయాలని కూడా అధికారులు అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్లు అయితే ఆదేశించారు. అయితే ఈ రోజు సాయంత్రం దీని మీద సమీక్షా సమావేశం అయితే నిర్వహిస్తారు. మొత్తం మీద ఈ వైరస్ స్ప్రెడ్ కానివ్వకుండా అవగాహన కల్పించి చికెన్ ఎవరు తినద్దు అంటూ కూడా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.